యేసు ప్రభుని నమ్ముకుంటే నాకు ఘనత వచ్చేస్తుంది, లోకంలో ఎక్కడ లేనటువంటి కిరీటాలు వస్తాయి, వజ్రాలు వస్తాయి. నానా ఏమి రావు నానా, ఇవే వస్తాయి. నిన్ను మరణం వెంబడిస్తుంది, దురాత్మలు వెంబడిస్తాయి, దెయ్యాలు వెంబడిస్తాయి. నువ్వు ఎక్కడున్నా నీకు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. మనుషులు చేస్తారు, దెయ్యాలు చేస్తాయి. నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభు నామాన్ని పట్టుకున్నావో ఆ రోజు నుంచి నీకు శ్రమలే వస్తాయి. ఎందుకంటే వాళ్ళ మరణాలన్నింటినీ మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కొరింథీ రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11-13లో,
ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము,
ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడుగుద్దులు తినుచున్నాము.
దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము, నిలువరమైన నివాసము లేక ఉన్నాము.
ఏమంట? నిలిచేదానికి అసలు నివాసం కూడా మాకు లేదంటున్నాడు అపోస్తలుడైన పౌలు కొరింథీ పట్టణానికి ఉత్తరం రాస్తూ. ఒకవేళ కొరింథీ పట్టణంలో ఉన్న సంఘం ఒకవేళ మీరే అయితే, అపోస్తలుడైన పౌలు మీకు ఉత్తరం రాస్తున్నాడు, ఉత్తరం రాస్తున్నాడు. యేసు ప్రభు వారిని వెంబడించినటువంటి ఒక వ్యక్తి, ఆయన దర్శనము పొందుకున్న వ్యక్తి. ఎవరయ్యా నీవంటే నువ్వు హింసిస్తున్న యేసు అన్న స్వరము, దేవుని స్వరము విన్న వ్యక్తి సంఘానికి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమయ్యా అంటే, మొదటి నుండి చదువు నాయనా. ఈ గడియ వరకు మాకు ఈ దెబ్బతో రేపు వారించి రారేమో అసలు సంఘస్థులు. అయినా కూడా పర్వాలే, ప్రభు పరిశుద్ధాత్ముడు ఏం చెప్పమన్నాడో అది చెప్పడమే నా బాధ్యత. ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడుగుద్దులు తినుచున్నాము,
ఆకలి దప్పులు గలవారు, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము, నిలువరమైన నివాసము లేక ఉన్నాము, స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందింపబడి జీవించుచున్నాము, హింసించబడి ఓర్చుకొనుచున్నాము, దూషింపబడి బ్రతిమాలుకొనుచున్నాము.
పని చేసి కష్టపడుచున్నాము, నిందించబడుతున్నాము, హింసించబడుతున్నాము, ఓర్చుకుంటున్నాము, దూషింపబడి బ్రతిమాలుకొనుచున్నాము, లోకమునకు మురికిగాను అందరికీ.
లోకమును మురికిగాను అందరికీ పెంటగాను
అది నువ్వు ఒక పెంట.
ఇప్పటికీ ఎంచబడి.
యేసు ప్రభువుని కానీ నువ్వు వెంబడిస్తే లోకానికి నువ్వు పెంటతో సమానము. ఇంకా దీంట్లో వేరే మాటే ఉండదు. నీ ఇంటిలో వారే నిన్ను పెంటతో సమానంగా చూస్తారు. అక్కడ నుండే ద్వేషం మొదలవుతుంది, శ్రమలు మొదలవుతాయి, నిందలు మొదలవుతాయి, కష్టాలు మొదలవుతాయి. వీటిలన్నిటికీ నీ మానసిక స్థితి సిద్ధంగా ఉంటేనే ప్రభువుని వెంబడించు. ఈయన దగ్గరికి వస్తే మాత్రం ఆకలి దెబ్బలు తప్పవు, కొరడా దెబ్బలు తప్పవు, రంపాలతో కొయ్యడం తప్పదు. సహజమైన మరణం వస్తుంది నువ్వు అనుకోబాకు. లోకంలో ఒక మంచి మరణం ఉంది, ఏందో తెలుసా? బా, రాత్రి నిద్రపోతూ ఉండగా నిద్రలోనే పోయాడు. ఎలాంటి మరణం అండి, ఎలాంటి మంచి మరణం అండి. అలాంటి మరణాలు సంఘములో రావు.
గుండెలో వేదన, బాధ, తట్టుకోలేనటువంటి రోదన, ఏడుపు, కన్నీరు, నిలవడానికి స్థానము లేక ఎక్కడ పోయినా పెంటతో సమానంగా చూస్తా, ఎక్కడ పోయినా ద్వేషిస్తా, తరిమి తరిమి ఉమ్ము ఊసి పిడిగుద్దులు గుద్దుతూ తరిమేస్తుంటే తట్టుకోలేక, ఎండ దెబ్బకి వడదెబ్బకి తట్టుకోలేక ఏడో దగ్గర పడి చస్తావు నువ్వు. ఇది నీకు వచ్చే మరణం. దీనికి సిద్ధమైతేనే, దీనికి సిద్ధమైతేనే, దీనికి సిద్ధమైతేనే ప్రభువుని వెంబడించు. నిందలకి అలవాటైపో, కష్టాలకి అలవాటు పడిపో, శ్రమలకి అలవాటు పడిపో, నువ్వు పెంటగా ఉండడకు నువ్వు అలవాటు పడిపో. నిన్నెవ్వరు సువాసనగా ఎవ్వరు చూడరు. హల్లెలూయా, హల్లెలూయా.